Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దోసకాయ పచ్చి బద్దలండి. చాలా ఈజీ పచ్చడి, సటాసట్. ఇంట్లో ఏమి లేనప్పుడు ఇవి ఉంటే చాలు, 5 నిమిషాలు. ఇప్పుడు నేను మాట్లాడినంతసేపట్లో పచ్చడి రెడీ చేసుకోవచ్చు. భలే టేస్ట్, నాకు ఇది చాలా ఇష్టం. ఎప్పుడు తరచుగా చేసుకుంటూ ఉంటాను ఈ పచ్చడి. ఈ దోసకాయ పచ్చడి ఎండాకాలం మనం ఎండని ఎదుర్కొనే శక్తి వచ్చేలాగా ఒంటికి చలువ చేసి చేసుకుందాం అనుకున్నాం కదండి. అందులో దోసకాయ ఒకటి. దోసకాయ చాలా చలవ చేసిద్ది. ఇంకా దోసకాయలో లాభాలు ఎన్నో ఉన్నాయి. ఇది దోసకాయ పసుపు పచ్చగా ఉండిద్ది కదండి. ఈ దోసకాయలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు వీటిని పీల్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ దోసకాయని పీల్ చేయాలి. ఏ విటమిన్ ఉంటుంది, కే విటమిన్ ఉండిద్ది, బి ఉండిద్ది, సి కూడా ఉండిద్ది, కే ఉండిద్ది. ముఖ్యంగా కే విటమిన్ ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఎముకల ఆరోగ్యాన్ని కూడా బాగా కాపాడుద్ది. మెదడు నరాలు దెబ్బతినకుండా చూసిద్దంటండి ఈ దోసకాయ, అంత మంచిది. మెగ్నీషియం, సిలికాను, సల్ఫరు, సోడియం ఇవి కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. పొటాషియం, ఖనిజాలు బాగా ఎక్కువగా ఉండి యాంటీ ఆక్సిడెంట్స్ దోసలో ఎక్కువగా ఉంటాయి. అందుకే హై బీపీతో బాధపడే వారికి మంచిది ఇది. దోసకాయలో 96% ఉండేది నీరే. ఆ నీళ్లు మన శరీర ఉష్ణోగ్రతను తగ్గించి మన ఈ ఎండలకి తట్టుకునే శక్తిని ఇస్తాయి అన్నమాట. అందుకని ఎండాకాలం ఎక్కువగా నీరు ఉండే దోసకాయలు, వాటర్ మిలన్ అలాంటివి. వాటర్ మిలన్తో కూడా పచ్చడి చేసుకుంటారు తెలుసా అండి, చాలా మంది తెలిసే ఉండొచ్చు. మన శరీర ఉష్ణోగ్రతను పెంచి ఈ నీరు మంచిగా ఔషధంగా పనిచేసి శరీరంలో ఉండే ఆ నీరు ఉంటది కదండి, విష పదార్థాలను తొలగించిద్ది అన్నమాట. చర్మ సౌందర్యానికి కూడా భలే పనిచేసిద్ది దోసకాయ. షుగర్ ఉన్న వారికి చాలా మంచిదండి. ఇందులో పోషకాలు ఇన్సులిన్ స్రావాన్ని పెంచి కణాల పెరుగుదలకి మంచి చేసిద్ది అనమాట, మేలు చేసిద్ది. ఊబకాయాన్ని కూడా తగ్గించిద్దండి ఇది. ఇంకా జుట్టు బాగా పెరిగేలాగా చేసిద్ది, కడుపులో మంటను తగ్గించిద్ది, జీర్ణక్రియని బాగా మెరుగుపరిచిద్ది. దోసకాయను ఊరగాయ కూడా చేసుకుంటారు కదా, అయితే నాకు నచ్చదు దోసకాయ ఊరగాయ, బాగోదు, అదో రకమైన వాసన వచ్చింది, అందుకని మేము చేసుకోము. ఈ ఊరగాయల కంటే ఇలా చేసుకోవటం బెస్ట్. ఊరగాయల్లో ఉప్పు కారాలు ఇవన్నీ ఎక్కువ వేసుకొని నిల్వ చేసుకుంటాం, నూనెలు ఎక్కువ వేసుకొని, అదే అంత తింటాం ఆరోగ్యం కాదు. ఇలా రోటి పచ్చళ్ళు చేసుకొని తింటేనే మంచిది, ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకొని తింటాము. అందుకని ఊరగాయలు మేము ఎక్కువ ఇష్టపడం. మొదటి నుంచి అయినా అమ్మ పెట్టినా కూడా అమ్మ ఊరగాయ పచ్చళ్ళు నేనైతే అస్సలు తినను. ఏదో ఒక్కోసారి మామిడికాయ ముక్క అలా తినాలనుకుంటే ఆ పచ్చడి అంతా కడిగేసి ఉట్టి ముక్క నోట్లో వేసుకుంటాం. ఇంట్లో ఎక్కువ తినం, ఇలానే రోటి పచ్చళ్ళు చేసుకొని తింటాం, ఇదే మంచిది.
ఇదే రక్తంలో హెచ్చు తగ్గులు ఉంటాయి చూడండి, వాటిని కూడా నియంత్రించిద్ది ఈ దోసకాయ. ఈ దోసకాయలో లవణాలు గోళ్ళని అందంగా చిట్లకుండా కూడా ఉంచిద్ది. కళ్ళ కింద నల్ల చారలు కూడా రాని. ఈ దోసకాయల్లో చేదు ఉండిద్దండి. చేదు చూసుకొని గింజలు టేస్ట్ చేస్తే చేదుగా ఉన్నాయో ఎలా ఉన్నాయో తెలిసిద్ది. పుల్లగా కూడా ఉంటాయి. పుల్లగా ఉంటే చింతపండు తగ్గించుకోవాలి, చేదుగా ఉంటే అసలు గింజలు పడేయాలి. పుల్లగా ఉన్నాయి, ఈ చింతపండు సరిపోయిద్ది. చేదుగా ఉంటే ఈ ముక్క కూడా కొంచెం కట్ చేసుకొని చూసుకోవాలి. ఇంకోసారి ముక్క కూడా చేదుగా ఉండిద్ది. కొంచెం లైట్గా చేదుగా ఉంటే కొంచెం అంత నీళ్ళు వేసి కడిగేస్తే ఆ చేదు పోయిద్ది. మరీ చేదుగా ఉంటే ఇక దోసకాయ పడేయాల్సిందే. అసలు మామూలుగా పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే దోసకాయ తెచ్చుకునేటప్పుడు ఇక్కడ తొడిముండిద్ది కదండి, ఆ తొడిమి నోట్లో పెట్టుకుని ఇలా ఇలా అంటారు, దాంతోనే తెలిసిపోయిద్ది అంట అది చేదు దోసకాయో మా తీపి దోసకాయో. ఇలా ముక్కలు కట్ చేసుకుందాం. ఇటు ఈ నల్ల కింద కళ్ళ కింద నల్లచారలు ఉంటాయి కదండి, బ్లాక్ సర్కిల్స్, వాటిని కూడా తీసేసిద్ది. మనకి కావాల్సింది చింతపండు, పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇవే. ఇంకా వీటితో అసలు ఇంకా మనం పొయ్యి వెలిగించాల్సిన పని లేదు, తాలింపు కోసమే పొయ్యి వెలిగించుకోవడం అంతే. కొంచెం ఒక మోస్తరు ముక్కలు కోసేసుకుందాం. అన్నీ కోసుకున్నాక చూపిస్తాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసాము, చింతపండు కూడా. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం వేసుకుందాం, చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయలు తొందరగా మెదుగుతాయి. ఇట్లా మెదిపేటప్పుడు మాత్రం జాగ్రత్త, కళ్ళల్లో పడుతుంది. కానీ ఇది రోట్లో దంచుకుంటేనే మంచి టేస్ట్. మాకు రోలు ఉందని రోట్లో దంచుకుంటున్నాం, మీకు రోలు లేకపోతే మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో కూడా ఇలానే ముందు పచ్చిమిరపకాయలు, చింతపండు ఇవి వేసుకొని కొంచెం దంచినాక ఇలా ఇలా నూరితే బాగా మెత్తగా, ఊరికి మెత్తగా అయిపోయింది. మా పాప దోస గింజలు వేస్తే దానికి ఎందుకో కోపం, పప్పులో కానీ ఇట్లా అందుకని వేయొద్దండి, అందుకని నేను వేయట్లేదు. నేను తర్వాత మేము కలుపుకుంటాం దాని వరకు తీసి. అందుకని నేను దోస గింజలు వేసుకోవట్లేదు. వేయండి, దోస గింజలు వేస్తేనే బాగుండేది, మనకి ఎందుకో ఆమెకు నచ్చదు. చింతపండు కొంచెం బాగా మెత్తగా అయ్యేదాకా దంచుకుంటాము, అంతా దంచినాక చూపిస్తాంలే. ఇలా ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. కొంచెం పచ్చిమిరపకాయలు పక్కకు తీరా, అలా ఉంచలే, అలా ఉంచలే, అలా ఉంచలే. పచ్చిమిరపకాయలు మీరు మంటను బట్టి వేసుకోండి. మీరు ఎంత మంట తినగలుగుతారో, మీరు తీసుకున్న దానికి ఎంత మంట అయితే సరిపోయిద్దో చూడండి, దాన్ని బట్టి తీసుకోండి. నేను ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను. వేసి నూరుతాం.
మంచి వాసన వచ్చేసిందండి. మనకు ఉప్పు చాలా మంచి వాసన వస్తుందండి. మనకు ఈ ఉప్పు సరిపోకపోతే ఇంత మంచి వాసన రాదు, సువాసన రాదు. ఏదో ఒక రకంగా ఏదో తగ్గిన వాసన మన ముక్కుకే తెలిసిద్ది. ఇంకా ఇది బాగా మెదిగిపోయింది. ఇందులో దోస గింజలు వేయలేదండి నేను, మా పాప వద్దంది. తర్వాత మేము వేసుకుంటాం, కలుపుకుంటాం. తాలింపు వేసి ఆవిడికి తీసి మిగతాది మేము వేసుకొని కలుపుకుంటాము. ఇప్పుడైతే ఇట్లా వేస్తాం. మీరైతే ఆ పచ్చిమిరపకాయలతో పాటు దోస గింజలు కూడా వేసుకొని దంచుకొని ఇలా అంతే. ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసేలాగా ఊరికి ఒక్కసారి అలా అనుకోవటం. మిక్సీలో వేసుకున్నారనుకోండి, ఒక్కసారి దోస ముక్కలన్నీ వేసి ఇలా తిప్పండి, తిరిగి తిరగనట్టుగా ఇక తీసేయండి. ఇట్లా నూరుకుంటేనే భలే టేస్ట్ అండి. రోలు కనుక ఉంటే నూరుకునే అవకాశం మిస్ అవ్వకాకండి. కొన్ని కొన్ని ఇలా చేసుకుంటే ఆ టేస్ట్ బాగుండేది. మన పెద్దవాళ్ళు ఆ రోజుల్లో ఏమి ఇట్లా వేపుకొని తురుముడు పచ్చళ్ళని ఆ పచ్చళ్ళని అట్లా చేసుకునేవాళ్ళు కాదు, ఇలానే చేసుకునేవాళ్ళు. ఏమి వేయకపోయినా కూడా భలే రుచి, చాలా ఈజీ, తొందరగా అయిపోయింది. ఇంకా పచ్చడి ఇంతే. తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇంకా దీన్ని మనం తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి, పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను. కొంచెం ఇవి వేగగానే కరివేపాకు వేసుకొని, ఇది ఇంకా ఏమి కూర లేకుండానే దీంతోనే చాలా అన్నం తింటారు, అంత మంచి టేస్ట్గా ఉంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి, అద్భుతంగా ఉండిద్ది. పాత రోజుల్లో ఇలానే చేసుకునేవాళ్ళు. ఇంకా పచ్చడి కూడా వేసేసాం. పొయ్యి ఆపేసేసాను. ఇంకంతే, దోసకాయ పచ్చి బద్దలు రెడీ. భలే టేస్ట్గా ఉండిద్ది, బాగుండిద్ది. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసి మా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.